6:30నా?
జై గురుదేవ్. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అలిపిరి నడక మార్గంలో 6:30 స్టార్ట్ అవ్వడం జరిగింది. పైకి చేరుకునే లోపు చాలా సమయం పట్టింది. అయితే మార్గ మధ్యంలో మేము జరిపిన ఆధ్యాత్మిక ప్రయాణం మొత్తాన్ని కూడా ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. నేను మా బ్రదర్ ఇద్దరం కూడా చాలా రోజులైపోయింది స్వామివారి దర్శనానికి రావటం. ఇక ఈ వీడియోలో మనం అలిపిరి మెట్ల మార్గం మొత్తం కూడా కింద నుంచి పై వరకు ఒక ఆధ్యాత్మిక ప్రయాణం చేద్దాం. అయితే ఇలా నడక మార్గంలో వెళ్తూ ఉన్నప్పుడు నాకు ఒక చక్కటి ఆలోచన వచ్చింది. అదేంటంటే, అసలు సనాతన ధర్మం నిలబడ్డానికి కారణం ఇటువంటి దేవాలయాలు లేకపోతే నిజంగా సనాతన ధర్మం నిలబడి ఉండేదా అంటూ కొద్దిగా ఆలోచన కూడా మొదలయ్యింది. మనుషులకైతే ధర్మాన్ని నిలబెట్టడం చాలా చాలా కష్టం. మహాత్ములకైతే వాళ్ళ జీవిత లక్ష్యమే ధర్మం కోసం పనిచేయటం. కానీ భగవంతుడు ఒక చోట కూర్చొనో లేదా అదే విధంగా నిలబడుకొని ఒక చోట ఉండి తన యొక్క ధర్మ కార్యక్రమాల్ని ఈ విధంగా నిర్వర్తిస్తున్నాడేమో అంటూ ఏ దేవాలయానికి వెళ్ళినా అనిపిస్తూ ఉంటుంది. ఒకవైపు గోవింద నామస్మరణ చేస్తూ భక్తుల హృదయాల్లో తమ భక్తిని ఆ నామంలోనే చూపిస్తూనే ఎంత కష్టమైనా కూడా వయసును లెక్క చేయకుండా భగవంతుణ్ణి చూడాలనే సంకల్పం మనిషిలో ఒక అద్భుతమైన పరివర్తనను తప్పక తీసుకొస్తుంది. అటువంటి పరివర్తన ఈ tirumala ఆధ్యాత్మిక ప్రయాణంలో ప్రతి ఒక్కరూ కూడా తమ అనుభవాన్ని పొందుతారు. ఒక్కసారి మీరు గమనించండి, ఆయన తన యొక్క భక్తిని సాష్టాంగ నమస్కారాలతో ప్రతి ఒక్క మెట్టు కూడా సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ పైకెక్కుతూ ఉన్నాడు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తమ యొక్క భక్తిని భగవంతుడిపై చూపిస్తూ చక్కటి ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. భగవంతుడి యొక్క అనుమతి ఉంటేనే ఆయన యొక్క దర్శనం మనకు లభించే అవకాశం ఉంటుంది. కనీసం భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి అనే ఆలోచన రావాలన్నా కూడా భగవంతుడి యొక్క అనుమతి తప్పనిసరి.
లక్షల మంది ప్రతిరోజు స్వామివారి దర్శనం చేసుకుంటున్నారంటే అది స్వామివారి యొక్క ప్రేమకు నిదర్శనం. అయితే స్వామివారి ప్రేమతో పోల్చితే మన యొక్క భక్తి ఏ పాటిదో మనం అర్థం చేసుకోవచ్చు. స్వామి మనపై చూపించే ప్రేమకు ప్రతిగా మనం అనంతమైన భక్తి తత్వాన్ని తిరిగి ఇవ్వగలిగితే అంతకు మించి మనం భగవంతుడికి సమర్పించవలసిన కానుకలు కానీ మరి ఏ ఇతర విషయాలు కానీ ఉండవు. స్వామి కోరుకునేది మన యొక్క అపారమైన భక్తి ప్రపత్తులు మాత్రమే. స్వామిపై భక్తి యోగాన్ని ప్రదర్శించి ఎంతోమంది తమ జీవితాలని సార్థకం చేసుకున్నారు. స్వామివారి దర్శనానికి భక్తులు ఎలా వస్తారో చూద్దాం. ఆ తర్వాత ఎలా స్వామివారి దర్శనానికి రావాలో కూడా చూద్దాం. లక్షల మంది భగవంతుడి దర్శనం కోసం వస్తారు. కానీ అతి కొద్ది మంది మాత్రమే జన్మ ధన్యం చేసుకోవడం కోసం వస్తారు. కొందరు కోరికలు చెప్పుకోవడానికి వస్తే మరికొందరు తీరిన కోరికల మ్రొక్కులు తీర్చుకునేందుకై వస్తారు. భగవంతుడా నాపై కరుణ చూపు తండ్రి అంటూ కొందరు కొండకు వస్తే, భగవంతుడా నువ్వు కుశలమా అంటూ అడిగేవారు ఎవరున్నారు? అయితే లక్షల మంది భక్తులలో నిజమైన భక్తులైన మహాత్ములు పాదం మోపిన తిరుమలగిరిలో దివ్యత్వం అణువణువునా వ్యాపించి ఉంది. ప్రతి అడుగులో దానిని అనుభూతి చెందవచ్చు. స్వామివారి దర్శనమైన పిదప ఇది చాలు కదా ఈ జన్మకు అని అనిపించటమే స్వామివారి దివ్య దర్శనపు మహిమానుభూతి. భక్తికి వయసుతో నిమిత్తం లేదు. భక్తి మనస్సుకి వయస్సు ఉండదు. నిజభక్తుడి మనస్సుకి మరుజన్మ ఉండదు. కోరికల కళ్ళద్దాలను తీసి భగవంతుడి హృదయాన్ని ఎరిగిన వారికి ఉన్న చోటనే భగవంతుడు ప్రత్యక్షమవుతాడని ఎన్నో సందర్భాలలో స్వామి నిరూపించారు.
1000 ఉన్నాయి.
తల వెంట్రుకలు సమర్పించినా తల బిరుసుతనం పోకపోతే భగవంతుడికి మన బోడి వెంట్రుకలతో నిజంగా ఏమి పని చెప్పండి? అహంకారాన్ని, దేహాభిమానాన్ని వెంట్రుకల రూపంలో ఆయనకు సమర్పించినప్పుడు మన జీవితాల్లో తప్పక జ్ఞానజ్యోతి వెలుగుతుంది. సంసార సాగరాన్ని దాటించే హరినామ కీర్తనం, గోవింద నామస్మరణం నిరంతరము మారుమ్రోగుతున్న తిరుమలగిరిలో జీవించే ప్రాణికోటికి ఎంత అదృష్టమో కదా. అలిపిరి మెట్ల మార్గం కేవలం శ్రీవారి దర్శనానికి దారి మాత్రమే కాదు, అహంకారం విడిచిపెట్టి భక్తితో ముందుకు సాగించే జీవన మార్గం. మార్గమధ్యంలో అడవి యొక్క నిశ్శబ్దం జీవన పాఠాన్ని నేర్పుతుంది. నిరంతరం పరుగులు తీసే జీవితాన్ని కాసేపు ఆపి నిశ్శబ్దం యొక్క పవిత్రతని అనుభవించమని. శరీరం అలసిపోయినా, కాళ్ళు నొప్పి పుట్టినా మనసు మాత్రం ముందుకు వెళ్ళు అంటూ ఉత్సాహాన్ని ఇస్తూ ఉంటే శరీరం బరువెక్కినా మనసు తేలికవుతుంది. పేదవారి మార్గం ఒకవైపు, ఉన్నవారి మార్గం మరొక వైపు నుంచి అయినా కూడా అందరి కళ్ళపై ప్రతిబింబ రూపం శ్రీవారి మంగళ రూపం అది ఒక్కటే కదా. పేదవాడిగా ప్రయాణం సాగించినా, ఉన్నవాడిగా ప్రయాణం సాగించినా చివరికి చేరుకొనవలసింది ఆ అనంతాత్ముడినే కదా. ప్రతి మెట్టు దాటుతున్న కొద్దీ మనలోని కోరికలు తగ్గుతాయి, అవసరాలు చిన్నవైపోతాయి. మిగిలేది ఒక్కటే, నిన్ను చూడాలి స్వామీ, నీ దర్శనమే చాలు అని. ఇదే నిజమైన ఆధ్యాత్మిక ప్రయాణం. జీవితంలో కూడా సహనంతో నడిస్తే ఆ నడక యొక్క శ్రమకు పరమార్థం తప్పక దొరుకుతుంది. భక్తితో ముందుకు వెళితే దైవం తప్పక దర్శనమిస్తాడు. పైకి వెళ్ళాలంటే క్రింద అడుగు తప్పనిసరి. జీవితంలో కూడా అంతే. ఈరోజు కష్టం అనిపించవచ్చు, కానీ దర్శన ఫలితం పొందిన పిదప అనంతమైన ఆనందమే కదా. మనసులో ఒక మాట ఇలా అనిపిస్తూ ఉంది, నాహంకర్త హరికర్త అని. అంటే నేను చేసేవాడిని కాదు, అన్నీ చేయించేవాడు ఆ స్వామే. ఈ భావన వస్తే భారం తగ్గుతుంది, భయం పోతుంది. ఇదే శరణాగతి. ఈ మెట్లపై పదవులు పనికిరావు, డబ్బు పనికిరాదు, పేరు పనికిరాదు. ఇక్కడ పనికి వచ్చేది కాళ్లకు తోడైన భక్తి, హృదయానికి తోడైన విశ్వాసం మాత్రమే. అహంకారం తగ్గితే భగవంతుడికి నిజంగా చేరువైపోతాం. ఈ మెట్ల మార్గంలో నడిచేవారికి మూడు సూచనలు. మొదటిది, నెమ్మదిగా నడవండి. రెండవది, మధ్యలో ఆగినా కూడా బాధపడవద్దు. మూడవది, గమ్యం మరచిపోకూడదు. ఎందుకంటే నడక ఆగినా కూడా దైవం మనల్ని వదిలే ప్రసక్తి లేదు.
నా చుట్టూ నడుస్తున్న ప్రతి ఒక్క భక్తుడికి ఒక కథ ఉంటుంది. ఒకరు కోరికతో, ఒకరు బాధతో, ఒకరు కృతజ్ఞతతో, ఇంకొకరు మూఢభక్తితో, మరొకరు వైరాగ్య భావనతో. కానీ గమ్యం ఒక్కటే, అది శ్రీనివాస దర్శనం. ఇది మనకు చెబుతుంది, మన దారులు వేరు కావచ్చు, కానీ ఆశ్రయం ఒక్కటే. శ్వాస లోపలికి వెళ్తున్నప్పుడు వెంకటేశ అని అనుకోవాలి. శ్వాస బయటికి వెళ్తున్నప్పుడు గోవిందా అని అనుకోవాలి. ఇలా శ్వాస, నామం, నడక మూడు ఒక్కటైనప్పుడు అక్కడ సహజ యోగం జరుగుతుంది. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, అన్నీ వదిలి ఒక్క నన్నే ఆశ్రయించు అని భగవంతుడు చెప్పిన మాట. ఇక్కడ అదే జరుగుతోంది. భగవంతుడు తప్ప మరొకటి లేదు. అలిపిరి మెట్ల మార్గంలో నడుస్తున్న ప్రతి భక్తుడు కూడా మూడు ప్రశ్నలను తప్పక వేసుకోవాలి. మొదటి ప్రశ్న, నేను నిజంగా ఏం కోరుకుంటున్నాను? రెండవ ప్రశ్న, ఈ ఉరుకుల పరుగుల జీవితం ఎందుకు? మూడవ ప్రశ్న, శాంతి బయట ఉందా లోపల ఉందా? ఇది మూడవ ప్రశ్న. అయితే ఈ మూడు ప్రశ్నలకు స్వామి నిజంగా సమాధానం చెప్పడు, కానీ మన లోపలే సమాధానం పుట్టే విధంగా ఆయన చేస్తాడు. tirumala చేరటమే ముఖ్యం కాదు, తిరిగి దిగేటప్పుడు మంచి మనిషిగా దిగితే అదే స్వామికి నిజమైన నైవేద్యం. ఈ మెట్లు మన కాళ్ళను కాదు, మన మనస్సును శుద్ధి చేశాయి. ఈ ప్రయాణం కెమెరాలో కాదు, మన హృదయాల్లో రికార్డ్ అయ్యింది. చాలామంది అనుకుంటారు స్వామిని చూస్తే జీవితం మారిపోతుంది అని. కానీ సత్యం ఏంటంటే మనలో మార్పు వస్తే మనసులోనే స్వామి దర్శనం నిరంతరం అవుతుంది. నిజంగా మనకు ఏం కావాలి? మనకు కావాల్సింది దేవుడా, లేదా దేవుడు ఇచ్చే శాంతి కావాలా? ఈ మెట్లపై ఆ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. దేవుడినే కోరితే శాంతి మనతో పాటే ఉంటుంది. ఈ ప్రయాణం చివరకు మనకు మిగిలేది డబ్బు కాదు, పేరు కాదు, వీడియో కాదు, ఒక శాంతమైన మనసు. అదే tirumala ఇచ్చే నిజమైన లడ్డూ ప్రసాదం. ఓం నమో వెంకటేశాయ. అనాథ రక్షక, ఆపద్బాంధవ, govinda govinda. tirumala కొండ కాదు, అది మన హృదయంలో ఉండే భక్తి శిఖరం.
ఈ మాటలు మీ మనసుకు తాకితే నా ఈ ప్రయాణం వృధా కాలేదు. జై గురుదేవ్. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ జ్ఞానయోగ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురుదేవ్. అందరికీ నమస్కారం. మరొక గొప్ప వీడియోతో శ్రీ జ్ఞానయోగ ఛానల్లో మీ ముందుకు తప్పక వస్తాను. జై గురుదేవ్. అందరికీ నమస్కారం.